దేశం గొంతు ఎండుతోంది. వేసవి ఆరంభంలోనే ఆసేతు హిమాచలం నీటి కటకట. మ్యాటర్ వెరీ సీరియస్ అంటూ జల సంఘమే హెచ్చరిస్తోంది. రాబోయే 2 నెలలు ఊహించడానికే వీల్లేదట. ఈసారి సమ్మర్లో నీటి చుక్క ఎంత అమూల్యంగా మారబోతోంది, దాహం తీర్చుకోవడానికి ఎన్నెన్ని కష్టాలు పడాలి, చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. 1000 రూపాయలు ఇచ్చినా బిందెడు నీళ్లు దొరక్క దాహం తీరే దారి లేక మలమలా మాడిపోయిన బెంగళూరు నగరం గతేడాది ఇదే సమయానికి జలగండాన్ని చవిచూసింది. వేల వేల వెలుగుల సిలికాన్ సిటీలే నీటి చుక్క కోసం అలమటించిన రోజులవి ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతున్నాయా? Not only Bengaluru, మన భాగ్యనగరాన్ని సైతం దాహానలం ఆవహిస్తోంది. క్యూలు కట్టిన ట్యాంకర్స్ జల విలయం కమింగ్ సూన్ అని కన్నుగీడుతున్నాయి. అటు సాగునీటి ఇక్కట్లు దేశపు రైతాంగాన్ని కన్నీళ్లు పెట్టిస్తున్నాయి.
వరి పంటను కాపాడుకోవడానికి ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి పొలాలకు పారిస్తోన్న రైతులు. ఎల్లారెడ్డి నియోజకవర్గం రామారెడ్డి మండలం పోసానిపేట గ్రామంలో దుస్థితి ఇది. వికారాబాద్ జిల్లాలోని కొన్ని గ్రామాల్లో అయితే పంట పొలాలకు ఊట నీరే దిక్కవుతోంది. మూసీ కాలువ గుంత నీరే ఇక్కడి రైతులకు సాగునీరు. ఊటకుంటల్ని ఏర్పాటు చేసుకుని పంటల్ని తడుపుకుంటున్న దైన్యం. మూసీ పరివాహక ప్రాంతంలో చివరి దశలో ఉన్న పంటను కాపాడుకునేందుకు అన్నదాతలు చేస్తున్న భగీరథ ప్రయత్నం ఇది.
మూసి పారుడు తక్కువైన తర్వాత మొత్తము ఈ మూసిలో జేసీబీలతోటి గుంతలు తీసి ఆ ఊరిన నీళ్ళతోటి వ్యవసాయము చేసి ఆధారపడి జీవిస్తారు.
ఇక్కడ బావి కొట్టినాం చిన్నగా. కొట్టినప్పటి నుంచి కొద్ది కొద్దిగా ఊరుతాయి నీళ్ళు. అర్ధ గంట సేపు నడుస్తుంది. నడిచినాక మళ్ళీ పెట్టేసుకుంటాం. మళ్ళీ కొద్దిగా మళ్ళీ తెల్లారి మళ్ళీ తెల్లారి ఊరుతాయి కొద్దిగా. ఊట బావి లేక ఊరుతాయి నీళ్ళు.
రంగారెడ్డి జిల్లా మంచాల మండలం తాళ్లపల్లిగూడ గ్రామంలో రైతన్నలది మాటల కందని దీనావస్థ. మార్చి నెలాఖరుకే బోరుబావుల్లో నీళ్లు అడుగంటి చుక్క నీరు రాక వరి పొలాలు బీటలు పారుతున్నాయి. తమకున్న కొద్దిపాటి పొలంలో రైతులు వరి, కూరగాయల పంటల్ని సాగు చేసుకుంటే కాస్త నీళ్లు అందక ఎండిపోతోంది. చేతికొచ్చిన పంటను కోసి పశువులకు మేతగా వేయాల్సిన పరిస్థితి.
అర్ధ ఎకరా శామగడ్డ పెట్టినా, అర్ధ ఎకరా వరిసేను పెట్టినా, అర్ధ ఎకరాలో వరిసేను బిల్ల పోయింది. ఇక ఈ వంకాయ చెట్లు ఇవి పెట్టినా, ఈ పీకేస్తున్నాం మంచిగా లేక. మొత్తం పెట్టుబడి 1 లక్ష రూపాయల దాకా పెట్టుకోవాలి అంచనా. ఇక మనం మనకు రాతరాదు చేయరాదు, మనం గుడ్డి లెక్కల.
మరి ఇప్పుడు వెళ్తుందా?
ఇక వెళ్ళదు నమ్మకం, ఇక లాసు.
మరి ఎట్లా చేస్తా?
ఇక ఎట్లా చేసేదేముంది మరి.
అప్పో సప్పో చేసి వేలు లక్షలు పోసి ఉన్న అరెకరమో ఒక ఎకరమో సాగు చేసుకుందామంటే అది కాస్త ఇలా పశువుల పాలవుతోంది. వరి, శామగడ్డ, వంకాయ, టమాటా పంట ఏదైనా ఇక్కడి కౌలు రైతు కష్టం మాత్రం ఒక్కటే, సాగునీరో రామచంద్ర అంటూ దిక్కులు చూస్తున్నారు.
నీళ్ళు ఒకసారి మాల్కి వెళ్ళి, ఒకసారి అక్కడ ఇక్కడికి వెళ్ళి ఏడ దొరికితే ఆడ పోయి తెస్తున్నాం. డీజిల్ వచ్చారు ఎవరు వచ్చే 1000 రూపాయల ఖర్చు వస్తుంది. అట్లాంటిది ఇప్పటికీ 15 ట్యాంకర్లు పోసినాం. ఇంకా 15 రోజులు పోయాలి. రోజు 4 ట్యాంకర్లు లెక్క పోస్తున్నాం.
ఇవి నీటి కరువును చూపించే కొన్ని ఆనవాళ్లు మాత్రమే. రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో ఇదే అవస్థ. పగటిపూట ఉష్ణోగ్రతలు అమాంతంగా పెరిగిపోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. ఫలితంగా బోర్ మోటార్లు ఒట్టిపోయి నీళ్లు లేక వ్యవసాయ బావులు, చెరువులు, కుంటలు అన్నీ ఎండిపోతున్నాయి. రెండించుల నీళ్లు పోసే మోటార్లు బిగించినా అర ఇంచైనా నీళ్లు రావడం లేదని, అవి కూడా ఆగి ఆగి వస్తున్నాయని లబోదిబోమంటున్నారు రైతన్నలు. ముఖ్యంగా బోర్లపై ఆధారపడి సాగు చేసే రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంట నీటి తడికి నోచుకోక కళ్ల ముందే ఎండిపోతుంటే దిక్కుతోచక గొల్లుమంటున్నాడు బక్క రైతు. సాగునీటి కథలు అలా ఉంటే తాగునీటి వ్యధలు అంతకంటే దీనం. ముఖ్యంగా భాగ్యనగరంలో మండువేసవిలో మాత్రమే వినిపించే నీటి కరువు రక్కసి మార్చి నెలలోనే కోరలు చాచింది. Hitech City, Serilingampally, Kukatpally, Nizampet, Madhapur, Pragathi Nagar, Manikonda, SR Nagar నగరం నలుమూలల బోర్లు పనిచేయక వాటర్ ట్యాంకర్ల వైపు తిరిగి దండం పెట్టేస్తున్నారు. ఫలితం అపార్ట్మెంట్లలో నీళ్ల బడ్జెట్లో అమాంతం పెరిగిపోయాయి. హైదరాబాద్లో ప్రతిరోజు 11,000కు పైగా ట్యాంకర్లు బుక్ అవుతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ డిమాండ్ మరింత పెరిగే ప్రమాదం ఉంది. గత ఏడాది 586 వాటర్ ట్యాంకర్లు మాత్రమే అందుబాటులో ఉంటే వాటిని మరో 100 పెంచినా నీటి అవసరాలు తీరే మార్గం కనిపించడం లేదని ముందే బెంబేలెత్తిపోతోంది జలమండలి. వేసవి ఆరంభంలోనే ఇలా ఉంటే నడి వేసవిలో పరిస్థితి ఎలా ఉంటుంది అనేది జనాన్ని, ప్రభుత్వాన్ని వేధిస్తోన్న ప్రశ్న.
ఈ ఏడాది వరుణుడు ఓ మోస్తరుగానే కరుణించాడు. వర్షాకాలం అస్సలు నిరుత్సాహపరచలేదు. ఆశించిన మేర వానలు పడ్డాయి. వాటర్ ఇయర్ పుష్టిగానే ముగిసింది. అయినా ఎందుకీ నీటి కటకట? వేసవికి ముందే ముంచుకొచ్చిన నీటి కరువు దేనికి సంకేతం?
తెలుగు రాష్ట్రాలను సస్యశ్యామలం చేసినటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు రిజర్వాయర్ వద్ద డేంజర్ బెల్స్ మోగుతున్నాయి.
ఎండలు మరింత తీవ్రంగా ఉంటే ఖచ్చితంగా ప్రధాన ప్రాజెక్టులో వాటర్ అంతా కూడా డెడ్ స్టోరేజ్కి చేరుకునే అవకాశాలు కనబడుతున్నాయి.
ఉత్తర తెలంగాణ వరప్రదాయిని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో శరవేగంగా నీటి నిల్వలు పడిపోతున్నాయి. రోజు రోజుకు నీటి మట్టం తగ్గడంపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రానున్న రోజుల్లో సాగునీటి సంగతేమో కానీ తాగునీటి సమస్య మరింత తీవ్రమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.
ఋతుపవనాలు కరుణించడంతో గత జూన్ నుంచి సెప్టెంబర్ వరకు తెలంగాణలో 961 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది సగటు కంటే 31% ఎక్కువ. కానీ వర్షపు నీరు ఇంకిపోయేలా చేసి భూగర్భ జలాల్ని బలవర్ధకం చేసుకోవడంలో మనమే విఫలమయ్యామా? కారణం ఏదైతేనే తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు తాగు సాగునీటి కొరత భయపెడుతోంది.
ప్రతి చేనుకు చేను కిందనే చెరువు అనేది ఒకటి మేము కాన్సెప్ట్ తీసుకున్నాము మా రిటైర్డ్ ఇంజనీర్స్. అంటే గ్రౌండ్ వాల్ను బట్టి ట్రెంచెస్ కొట్టడం, ఎక్కడ పడ్డ వర్షపు నీళ్ళు అక్కడనే ఇంకిపోయేటట్టు చేసుకోవడం, దాంతో ఆ ఏరియాలో అయితే రైతులు అందరూ అలా చేస్తే చాలా అడ్వాంటేజ్. రైతులు చేయకపోతే గవర్నమెంట్ కొద్దిగా సపోర్ట్ ఇవ్వాలి. ఈ రైతు బంధు ఫండ్స్ అవి ఇవి ఇస్తున్నారు కదా.
తెలంగాణలో ప్రధాన సాగునీటి ప్రాజెక్టుల్లో నీటి నిల్వలు భారీగా పడిపోయాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని లోయర్ మానేరు, మిడ్ మానేరు డ్యాముల్లో నీళ్లు ప్రస్తుతం 40% లోపే ఉన్నాయి. ఈ రెండు ప్రాజెక్టుల్లో కూడా పూడిక ఎక్కువగా ఉంది గనక త్వరలోనే ఇది డెడ్ స్టోరేజీకి చేరినా చేరొచ్చన్నది రైతుల భయం.
ఎండలు లేని విధంగా మార్చి మూడో వారంలోనే 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. గత సంవత్సరం 45 వరకు కూడా ఉష్ణోగ్రత నమోదైన నేపథ్యంలో కొంత తాగునీటి కష్టాలు ఉండేవి. ఈసారి మాత్రం గణనీయంగా ఇటు ప్రధాన ప్రాజెక్టులో నీటి శాతం తగ్గిపోతుంది. అంతేకాకుండా ప్రభుత్వం కూడా పంటలను కాపాడుకోవడానికి దిగువ ప్రాంతానికి పెద్ద ఎత్తున నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో ప్రధాన ప్రాజెక్టులో గణనీయంగా నీటి శాతం అయితే తగ్గుతుంది. మరొక 3 నెలల పాటు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎండలు మరింత తీవ్రంగా ఉంటే ఖచ్చితంగా ప్రధాన ప్రాజెక్టులో వాటర్ అంతా కూడా డెడ్ స్టోరేజ్కి చేరుకునే అవకాశాలు కనబడుతున్నాయి.
నాగార్జున సాగర్లో అడుగంటిన నీటి నిల్వలు డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు హైదరాబాద్ జంట నగరాలకు తాగునీరందిస్తున్న సాగర్ జలాశయంలో నీటి నిల్వలు ఆందోళనకర స్థాయికి పడిపోయాయి. గత 5 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా వేసవి ఆరంభంలోనే డెడ్ స్టోరేజీకి చేరువైంది సాగర్ నీటి మట్టం.
590 అడుగుల గరిష్ట నీటి స్థాయి మట్టం కలిగినటువంటి నాగార్జున సాగర్ రిజర్వాయర్లో ప్రస్తుతం అయితే 521 అడుగులకు అయితే చేరుకుంది. దీంతో ఈ వేసవి ఆరంభంలోనే డెడ్ స్టోరేజ్ స్థాయి కంటే 510 అడుగుల డెడ్ స్టోరేజ్ ఉంటుంది. ఆ స్టోరేజ్కి కేవలం 11 అడుగుల దూరంలోనే ఉండడంతో ఈ 3 నెలల పాటు ఎలా ఉందనేది కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ జెండా నగరాలతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లాలకు కూడా అంటే తాగునీటికి అయితే గండం అయితే పొంచి ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ 3 నెలల పాటు 510 అడుగులకు దిగువకు వెళ్తే మాత్రం హైదరాబాద్కు నీటిని పంపింగ్ చేయడం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
అటు తెలుగు రాష్ట్రాలకు సాగు తాగునీరిచ్చే శ్రీశైలం ప్రాజెక్టులో సైతం నీటి నిల్వలు 42 టీఎంసీలకు పడిపోయాయి. అయినా ప్రాజెక్టు నుంచి నీటి విడుదల కొనసాగుతూనే ఉంది. భవిష్యత్ సమస్యలు కళ్లెదుటే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భూగర్భ జలాలు అడుగంటిపోయి 1000 అడుగుల లోతులో బోర్లు వేసినా నీటి జాడే కనిపించని రాయలసీమ జిల్లాల్ని వణికిస్తోంది శ్రీశైలం డ్యాం పరిస్థితి.
ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ద్వారా 2400 క్యూసెక్కుల నీటిని తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు ఏపీ ప్రభుత్వం కూడా ముచ్చుమర్రి నుంచి కేసీ కెనాల్కు దాదాపు 500 క్యూసెక్కుల నీటిని తరలిస్తున్న పరిస్థితి ఉంది. మరో 11 నుంచి 12 టీఎంసీల నీటిని తెలంగాణ ప్రభుత్వం వాడుకునే సూచనలు కల్పిస్తున్నాయి. దీంతో పూర్తిగా శ్రీశైలం డ్యాంలో డెడ్ స్టోరేజ్కి నీరు చేరుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
గోదావరి పరివాహకంలోనూ నీటి నిల్వలు ఆందోళనకర స్థాయికి చేరాయి. మండిపోతున్న ఎండల కారణంగా నిజామాబాద్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి ప్రతిరోజు 520 క్యూసెక్కుల నీరు ఆవిరవుతోంది. గతంలో యాసంగి పంటకు చివరి వరకు నీరందించినా ఈసారి నీటి విడుదల అంత ఈజీ కాదేమో అనే ఆందోళన మొదలైంది రైతుల్లో.
ఉత్తర తెలంగాణ వరప్రదాయిని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో శరవేగంగా నీటి నిల్వలు పడిపోతున్నాయి. రోజు రోజుకు నీటి మట్టం తగ్గడంపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులకు గాను ప్రస్తుతం 1061 అడుగుల నీరు ఉంది. భూగర్భ జలాలు విపరీతంగా పడిపోతుండడంతో నీరు ఎక్కువగా విడుదల చేయాల్సి వస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. మిషన్ భగీరథకు 231 క్యూసెక్లను రోజువారీ అవసరాల కోసం వినియోగిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రాజెక్టులో ఉన్నటువంటి నీరు పూర్తి స్థాయి పంట పొలాలను సాగు చేసేందుకు సరిపడుతుందా లేదా అని ఆవేదన చెందుతున్నారు.
డ్యామేజ్ కథ అడ్డం తిరిగిందనే చెప్పాలి. కనీసం నీటి జాడ కానరాక డ్యాములన్నీ బోసిపోయి కనిపిస్తున్నాయి. శ్రీశైలం, ఎస్ఆర్ఎస్పి, ఎల్ఎండి ఏ జలాశయం చూసినా నీటి నిల్వలు కరిగిపోతూ రైతన్న కడుపు తరుక్కుపోతోంది. తారుమారైన నీటి మట్టాల లెక్కలు, నిండాల్సిన డ్యాములన్నీ ఎండిపోయి మొండికేసిన వైనం. కొన్ని జలాశయాల్లో అయితే జీరో వాటర్ దౌర్భాగ్యం. జలవనరుల నిపుణులకే అంతుబట్టని పరిస్థితి ఇది.
ప్రపంచవ్యాప్తంగా నీటి నాణ్యత విషయంలో 120వ స్థానంలో ఉంది ఇండియా. నీటి కొరత లెక్కల్లో మాత్రం 13వ ప్లేస్లో ఉంటూ బెటర్ అనిపించుకుంది. నీతి ఆయోగ్ స్వయంగా ఇచ్చిన క్లారిటీ ఇది. అయినా సరే ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, చెన్నై లాంటి మహానగరాలు ఏటా నీటి కరువుతో అల్లాడిపోతూ ఉంటాయి. గత 150 ఏళ్లలో దేశంలో 6 సార్లు తీవ్ర కరువు పరిస్థితులు ఏర్పడ్డాయట. 2025 కూడా కరువునామ సంవత్సరంగా మారబోతోందా? నిజంగానే అంత సీనుందా?
దేశవ్యాప్తంగా రిజర్వాయర్లలో నీటి మట్టం తగ్గుతోంది. మొత్తం సామర్థ్యంలో 45% తగ్గుదల నమోదవుతోందని కేంద్ర జలసంఘమే లెక్కలేసి చెప్తోంది. అంటే ప్రమాద ఘంటికలు మోగినట్టేగా. దేశవ్యాప్తంగా 155 ప్రధాన జలాశయాలుంటే మొత్తం నీటి సామర్థ్యం 18,080 కోట్ల క్యూబిక్ మీటర్లు. ప్రస్తుతం మిగిలింది మాత్రం 8,070 కోట్ల క్యూబిక్ మీటర్లు. అంటే వాటర్ లెవెల్స్ సగానికి సగం పడిపోయినట్టేగా. దేశంలోని 20 నదీ పరివాహక ప్రాంతాల్లో 14 నదీ పరివాహక ప్రాంతాల్లో తాజా లెక్కల్ని తీస్తే సగం కంటే తక్కువ నీటి నిల్వలున్నట్లు సిడబ్ల్యూసి గుర్తించింది. గంగానదిలో అయితే 50%, గోదావరిలో 48%, నర్మదలో 47%, కృష్ణానదిలో 34% నీరు మాత్రమే మిగిలింది. మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో సాధారణం కంటే ఎక్కువగా ఎండలు మండిపోతాయి. టెంపరేచర్లు టారెత్తిపోతాయి గనుక నీటి నిల్వలు అదే రేంజ్లో ఆవిరైపోతాయి. ఎల్నినో దెబ్బకు గత ఏడాది తీవ్ర నీటి కరువును ఎదుర్కొన్న కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఇప్పటికీ గుణపాఠాలు నేర్చుకోలేదు. మితిమీరిన ఉష్ణోగ్రతలు నమోదవుతున్న క్రమంలో ఈసారి కూడా నీటి చుక్క కోసం అల్లాడక తప్పదా? కేరళలో 12% ప్రాంతాల్లో జల సంక్షోభం పొంచి ఉందని సాక్షాత్తు అక్కడి మున్సిపల్ అథారిటీలే తేల్చేశాయి. బెంగళూరులో ఈసారి మళ్లీ నీటి కటకటను చూడాల్సి వస్తుందని కర్ణాటక ప్రభుత్వం అప్రమత్తం చేస్తోంది. ఉత్తరాదిలో సైతం రాష్ట్ర ప్రభుత్వాలు అటెన్షన్ మోడ్లోకి వచ్చేశాయి. హైదరాబాద్ పరిధిలో చాలా ప్రాంతాల్లో భూగర్భ జలాలు దారుణంగా పడిపోయినట్లు ఇటీవల జలమండలి ఒక సర్వే ద్వారా గుర్తించింది. కేవలం 27 చదరపు కిలోమీటర్ల పరిధిలో మాత్రమే ఆశించిన స్థాయిలో భూగర్భ జలాలున్నట్టుగా తేల్చింది. మిగతా ప్రాంతమంతా బోర్లు ఎండిపోవడం పక్కా. అక్కడి వాళ్లకు నీళ్ల ట్యాంకర్లే దిక్కు. ప్రస్తుతానికి హైదరాబాద్ కోర్ సిటీకి ఇబ్బంది లేకపోయినా శివారు మున్సిపాలిటీల్లో ఇప్పటికే ట్యాంకర్ల సందడి మొదలైపోయింది. డిమాండ్కు తగ్గట్టుగా ట్యాంకర్ల సంఖ్యను, ఫిల్లింగ్ స్టేషన్లను పెంచి అప్రమత్తమైంది జలమండలి. 2017 నాటికున్న జలవనరులే ప్రస్తుతం భాగ్యనగర వాసుల నీటి అవసరాల్ని తీరుస్తున్నాయి. గోదావరి ఫేజ్ 2, ఫేజ్ 3 చేపడితే తప్ప భవిష్యత్తులో తాగునీటి సమస్య తీరే అవకాశం లేదా?
హైదరాబాద్ నగరం ఎట్లా అంటే పాపులేషన్ పెరిగిపోతుంటుంది అనమాట. అంటే ఎవ్రీ 5 ఇయర్స్కి ఒక కొత్త సిస్టంలో ఇంక్లూడ్ చేయాలి. కాకపోతే 2015 లోపల కృష్ణా ఫేజ్ 3 కమిషన్ చేయడం జరిగింది. అదే ఇయర్లో 2015లో గోదావరి ఫేజ్ 1 కూడా కమిషన్ చేయడం జరిగింది. అంటే తర్వాత 2000 ఇప్పుడు 25 అంటే ఆల్మోస్ట్ 10 ఇయర్స్ గ్యాప్ అయింది. కాబట్టి 10 ఇయర్స్లో కూడా కొత్త సోర్సు ఒక్క డ్రాప్ ఆఫ్ వాటర్ ఎక్స్ట్రా మాత్రం ఇంకా యాడ్ కాలేదు.
అటు ఏపీలోనూ ఈసారి వేసవికి నీటి ఎద్దడి తప్పేలా లేదు. ఇప్పటికే 3,500కు పైగా గ్రామాలు నీటి సంక్షోభానికి గురవుతాయని ప్రభుత్వం లెక్కలు కట్టింది. ఏడాది బడ్జెట్లో మూడింట ఒక వంతు అంటే 18.02 కోట్లు నీటి కటకటను తీర్చడానికే ఖర్చు పెట్టబోతున్నారు. తాగునీటి సమస్యలపై ఫిర్యాదుల్ని స్వీకరించి తగిన చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కరువు పర్యవేక్షణ కేంద్రాలు ఏర్పాటయ్యాయి. సమస్య తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లో తాగునీటి ప్రాజెక్టుల్ని వేగంగా పూర్తి చేసేలా ఆదేశాలు జారీ అయ్యాయి. కరువు ప్రభావిత మండలాల్లో ప్రైవేట్ ట్యాంకర్లను అద్దెకు తీసుకునైనా నీటి సరఫరా వ్యవస్థను పటిష్టపరుస్తోంది ఏపీ సర్కార్.
ఎక్కడైనా శివారు ప్రాంతాల్లో కానీ, అదేవిధంగా ఈ సంవత్సరం మరి టెంపరేచర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దగ్గర దగ్గర 45, 48, 50 డిగ్రీలు సెంటీగ్రేడ్ కూడా పోతూ ఉందని చెప్తూ ఉన్నారు. అంచేత కొంత ఎవాపరేట్ అయ్యేటువంటి వాటర్ ఎక్కువ ఉంటుంది. కొంచెం ఎక్కడ కూడా అటువంటి త్రాగునీరు ఇబ్బంది మన రాష్ట్రంలో రానివ్వకుండా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాం.
మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల్లో తాగునీటి లభ్యతకు ముప్పు వాటిల్లుతుందని, అంతకంటే ముఖ్యంగా దక్షిణాది నగరాల్లో నీటి కొరత సమస్య తీవ్రతరం కావచ్చని సిడబ్ల్యూసి హెచ్చరిస్తోంది. సో తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం యావత్తు దాహం దాహమని ఆక్రోశిస్తోంది. ఉపద్రవం నుంచి గట్టెక్కాలంటే పరిష్కారం ప్రభుత్వాల దగ్గర లేదు, మన చేతుల్లోనే ఉంది.
ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యత అనుకొని ఎక్కడైతే లీకేజ్ ఉంటే ఇమీడియట్ చెప్పాలి. లీకేజెస్ ఉంటే తర్వాత అటెండ్ కూడా చేసుకోవాలి. తర్వాత మనం వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ప్రతి ఇంట్లో ఇప్పుడు సమ్మర్ కాబట్టి చేసుకుంటే నెక్స్ట్ వర్షాకాలం లోపల అట్లీస్ట్ ఆ water rain water harvesting pits water మళ్ళీ గ్రౌండ్ వాటర్ ఛార్జ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి.